ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. ఈ రోజున మీ ముందుకి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలని చెప్పేసి మీ ముందుకు వచ్చినాను. అదేంటంటే, ఈ సమాజంలో పిల్లలను పెంచటం చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులుగా మనం ఉన్నాం. మరి ముఖ్యంగా క్రైస్తవ్యంలో మన పిల్లలను పెంచుకోవటం చాలా ఇబ్బందికరంగా మారినటువంటి రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. నిత్యము వాళ్ళతో మనకి అనేకమైనటువంటి సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. కాబట్టి వాటికి సంబంధించినటువంటి విషయాలు మనం ఈ రోజున కొన్ని మాట్లాడుకుందామండి. మొదటిగా క్రైస్తవులమైనటువంటి మనము మన పిల్లలను ఏ విధంగా దేవునిలో పెంచాలి, దాని తగ్గ నిర్ణయాలు మనం ఏం చేయాలని చెప్పేసి మనం ఈ రోజున కొన్ని విషయాలు ఒక 5-6 విషయాలు మనం చర్చించుకుందామండి. మొదటిగా క్రైస్తవ తల్లిదండ్రులైనటువంటి మనము మన పిల్లల పట్ల మనం తీసుకోవాల్సినటువంటి మొదటి బాధ్యత ఏంటిదంటే, ప్రతి కుటుంబంలోని కుటుంబ ప్రార్థన జరగాలి. కుటుంబ ప్రార్థనలోనే మన పిల్లలు ఉండులాగున మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి కుటుంబ ప్రార్థనలో దేవుడి యొక్క ప్రేమ, దేవుడి యొక్క ఆప్యాయత, దేవుడి యొక్క రక్షణ, దేవుడి యొక్క కాపుదల ప్రతి కుటుంబంలో ఉంటుంది. కాబట్టి మన పిల్లలు ఆ కుటుంబ ప్రార్థన ఉండులాగా చూసుకోవాలి. రెండో అంశం ఏంటంటే, తెల్లవారుజామున తల్లి తండ్రులైనటువంటి మనము వారి కోసము, వారి భవిష్యత్తు కోసము, వాళ్ళ కాపుదల కోసము, దేవుడితో వాళ్ళకి కనెక్ట్ కావటం కోసం మన బాధ్యత తెల్లవారుజామున 5 గంటలకు లేచి ప్రార్థన చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉన్నది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసి ఉన్నాం, గొప్ప భక్తుడైనటువంటి యోబు గారిని చాలా మనం దగ్గర నుండి అబ్జర్వేషన్ చేస్తే, ఆ యోబు గారి యొక్క గ్రంథాన్ని మనం ధ్యానించినట్లయితే ఆ గ్రంథంలోని యోబు గారు తెల్లవారుజామున లేచి తన పిల్లలైనటువంటి వారి కోసం బలులు అర్పించేటోడు అనమాట. తండ్రిగా తన బాధ్యత ఎంత చక్కగా నిర్వర్తించినాడో మనం యోబు గారిని చూసి నేర్చుకోవచ్చు. దాని ద్వారా వాళ్ళ పిల్లలు దేవుడికి దగ్గర అయ్యి దేవుడి ఎదుట ఒకవేళ ఏమైనా తప్పు చేసిరేమో అని చెప్పేసి ఉద్దేశించి ఆ విధంగా చేయడం జరిగింది. అది చాలా ముఖ్యం. ఈ రోజున క్రైస్తవ తల్లిదండ్రులు అయినటువంటి మనము మన పిల్లల కోసం కూడా రేయి మొదటి జామున వాళ్ళపై చేతులుంచి వారి కోసం దేవుని సన్నిధిలో, దేవుని సముఖములో మనం గోజాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఈ విషయాన్ని ఆలోచించాల్సిందిగా ప్రతి తల్లిదండ్రులకు నేను మనవి చేస్తున్నాను. మూడో అంశం ఏంటంటే, ప్రతి విశ్రాంతి దినమున వారిని మందిరానికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా వారికి సండే స్కూల్‌కి వెళ్ళే వెసులుబాటు కూడా మనం కల్పించాల్సిన బాధ్యత మన మీనుంది. అంతేకాని సండే స్కూల్‌కొద్దు, ఏమొద్దని చెప్పేసి వాళ్ళని మనం ఆపకూడదు. ఎందుకంటే ప్రతి సండే స్కూల్‌లో పిల్లగాళ్ళకి భక్తి పట్ల ఆసక్తి, దేవుడి పట్ల భయము నేర్పేటువంటి స్థలము సండే స్కూల్. కాబట్టి ప్రతి పిల్లవాడికి సండే స్కూల్‌కి పోయేటట్టు వెసులుబాటు ప్రతి తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాల్సింది. తర్వాత విషయం ఏంటంటే, <clears throat> వారికి దుష్ట సాంగత్యానికి దూరంగా మనం పెంచాలి. వాళ్ళు ఎవరితోటి సావాసం చేస్తున్నారు, ఈ లోకంలో ఎవరితోటి మాట్లాడుతున్నారు, ఏ దుష్ట సాంగత్యంతో వాళ్ళు చెడిపోయే అవకాశం ఉందో ప్రతి తల్లిదండ్రి అబ్జర్వేషన్ చేసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, లోకంలో అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. అనేకమైనటువంటి విషయాలలో పిల్లలు, 20 సంవత్సరాల పిల్లలే ఎక్కువ ఈ సమాజానికి, మీడియాకి, టీవీలకి, ఫోన్లకి కనెక్ట్ అయ్యి బంగారు భవిష్యత్తును కూడా చెడుపుకునేటువంటి ఎన్నో విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది ఖరాబ్ అయిపోయి గంజాయికి బానిసై ఈ విధంగా తన జీవిత శైలిని నాశనం చేసుకునేటువంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గురించి కూడా ఆలోచించాలి. ఎందుకంటే మరి ముఖ్యంగా వాళ్ళ సాహసము, వాళ్ళ జీవన శైలిని ప్రతిదీ కూడా మనం అబ్జర్వేషన్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. కాబట్టిగా ఈ విషయాన్ని గురించి మీరు ఆలోచించాల్సిందిగా తెలియజేస్తున్నాను. తర్వాత ఫోన్‌కి, మీడియాకి, టీవీకి వీటికి మనం దూరంగా మన పిల్లలను పెంచడానికి మాత్రం చాలా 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 ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు ఫోను చూసుకుంటే అన్నం తింటారు, ఫోన్ ఇస్తేనే హోంవర్క్ చేస్తారు, ఫోన్ ఇస్తేనే మాట వింటారు. ఏదైనా పని చెప్పినా ప్రతిదానికి ఫోన్‌కి లింక్ పెడుతున్నారు. కాబట్టి ఈ విధంగా మన పిల్లలు ఫోన్‌కి బానిస కాకుండా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. తర్వాత ఈ లోకంలో <clears throat> జీవించినంత కాలం మన పిల్లల బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. ఎందుకంటే యెహోవా ఇచ్చిన గర్భఫలం అది బహుమానం. కాబట్టి ఆ బహుమానం ఇచ్చి ఉన్న దేవుడు రేపొద్దున లెక్క అడుగుతాడు కంపల్సరీగా. దానికోసం మన పిల్లలను మనం బాధ్యత కలిగి బహు జాగ్రత్తగా వాళ్ళని పెంచాల్సినటువంటి అవసరత మన మీద ఉంది. కాబట్టి ఈ విషయాల మీద మనం దృష్టి పెట్టాల్సిందిగా నేను మీకు మనవి చేస్తున్నాను. పిల్లలంటే అందరికీ సంతోషమే, పిల్లలంటే అందరికీ ఆనందమే. కానీ ఆ పిల్లలు దేవుళ్ళో పెరిగి పెద్దయి దేవుడితోటి అనుసంధానమై జీవిస్తే అది ఇంకా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రతి తల్లిదండ్రులు ఈ విషయాన్ని భక్తి పట్ల పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత మన మీద చాలా ఉంది. ఈ విషయాన్ని సీరియస్‌గా తీసుకోవాల్సిందిగా ప్రతి తల్లిదండ్రులకు నేను మనవి చేస్తున్నాను. పిల్లలను అలక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, వాళ్ళని వదిలేయొద్దు. వాళ్ళని ఒక క్రమమైన పద్ధతిలో, ఎందుకంటే బాలుడు నడవలసినటువంటి మార్గాన్ని వాళ్ళకి మనం బోధించాల్సినటువంటి బాధ్యత మన మీనుంది. కాబట్టి మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. రెండోది ఏంటంటే ప్రతి ఆదివారం మనం చర్చికి వెళ్ళినప్పుడు వెంటనే ప్రార్థన అయిపోగానే ప్రార్థన ముగించుకొని మనం బయటికి వచ్చేసి ఇంటికి రాకుండా అక్కడున్న స్థానికంగా ఉన్నటువంటి సేవకుడితోటి ఒక సంబంధాన్ని ఏర్పాటు చేసుకొని మీ పిల్లలకి వాళ్ళకి ఒక అనుసంధానం, ఒక స్నేహపూర్వకమైనటువంటి భావాన్ని మీరు కల్పించాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రార్థన అయిపోగానే ఇంటికి వెళ్ళేసి రావటం వల్ల మనకి గొప్ప ఏం లేదు. కానీ సేవకుడితోటి ఒక సంబంధం కలిగి ఉంటే వారు రేపొద్దున ఆ సేవకులు చెప్పేటువంటి మాటలు, సేవకుడు చెప్పేటువంటి ప్రతి విధమైనటువంటి ఆ మాటకు వాళ్ళు లోబడి ఆ మాట ప్రకారం జీవించేటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. కాబట్టిగా ప్రతి కుటుంబం ఒక సేవకుడిని అంటు పెట్టుకొని తన పిల్లలను మందిరానికి దగ్గరగా, సేవకులకు దగ్గరగా ఉండేటట్లుగా చూసుకోవాల్సిందిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నానండి. మరి ఈ చిన్న అంశాలు మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. దయచేసి ప్రతి తల్లిదండ్రులు ఆలోచించండి, అపార్థపోవద్దు. ఎందుకంటే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మనం మన పిల్లల బాధ్యత మనమే తీసుకోవాలి తప్ప వేరే ఎవ్వరు కూడా తీసుకోరండి. ఈ అంశం గురించి ఆలోచించండి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఎందుకంటే <laughs> దేవుడు రాకడ అతి సమీపంగా ఉంది కాబట్టిగా రేపొద్దున వారి భవిష్యత్తు కోసం, వారి దేవుడిలో అంటుకట్టబడటం కోసం నువ్వేం చేసినావు అని చెప్పేసి నన్ను దేవుడు రేపొద్దున నిన్ను లెక్క అడుగుతాడు. కాబట్టిగా ఒక తల్లిగా తండ్రిగా నువ్వు చేయాల్సిన బాధ్యత, వాళ్ళని భక్తిలో నిలబెట్టాల్సినటువంటి బాధ్యత చాలా ఉంది. కాబట్టి ఈ అంశాలపై దృష్టి పెట్టి ఆలోచించి ప్రతి తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని బాధ్యతాయుతంగా మీ పిల్లలను మీరు దేవుళ్ళు బలంగా స్థిరంగా నాటబడాలని, భక్తిని స్థిరంగా చేయాలని చెప్పేసినని అందరూ కూడా మరి మంచి నిర్ణయాలు తెలియజేయాలని, మంచి నిర్ణయాలు చేయాలని చెప్పేసినని నేను ఆశిస్తున్నాను. అందరికి కూడా ప్రేమపూర్వకంగా వందనాలు.